Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. Welcome to day four deepcleaning vlog అండి. సో యాక్చువల్గా నేను డే త్రీ vlog అంటే కిచెన్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మిగతా వర్క్ని కూడా ఆ రోజే కంప్లీట్ చేసుకున్నాను. బట్ నేను పోస్ట్ చేయలేదండి. సో కిచెన్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హాల్లో ఉన్న కబోర్డ్స్, షెల్ఫ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. సో కొంచెం సేపు రిలాక్స్ అయ్యి లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ హాల్లోకి వచ్చానమాట. సో హాల్లో మొత్తం అంతా వర్క్ని ఫినిష్ చేసేసుకున్నాను. యాక్చువల్గా నేను నిన్ననే పోస్ట్ చేయాలి వీడియో, బట్ లాంగ్ వీడియో అయిపోతుంది అండ్ ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వాలి కాబట్టి అంత టైం సరిపోలేదు నాకు. సో ఈరోజు షేర్ చేస్తున్నానండి day four deepcleaning వ్లాగ్ని. సో ఈరోజు వ్లాగ్ చూసేయండి. అండ్ ఈరోజు అంతా కూడా వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. మోస్ట్లీ జాబ్ హోల్డర్స్ అందరూ కూడా సండే అండ్ వీకెండ్స్కే ఎక్కువ వర్క్ కంప్లీట్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి అప్పుడే టైం కుదురుతుంది కాబట్టి. సో ప్రతిదీ కూడా క్లీన్ చేస్తున్నాను, ఏది కూడా వదిలిపెట్టలేదు. deepcleaning అని చెప్పాను కాబట్టి సో మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ లాఫింగ్ బుద్ధాస్ చూసారు కదండి, యాక్చువల్గా నేను స్కూల్లో వర్క్ చేసినప్పుడు నాకు ఒక స్టూడెంట్ గిఫ్ట్గా ఇచ్చాడనమాట. సో ఈ లాఫింగ్ బుద్ధాస్ అన్నీ కూడా సెపరేట్ సెపరేట్గా ఉన్నాయి. నేనేం చేశానంటే మనకి కేక్ వస్తుంది కదండి, కేక్ కింద షీట్ ఉంటుంది కదా, ఆ షీట్ని పాడేయకుండా ఆ షీట్ మీద పెట్టాను అనమాట ఇవన్నీ కూడా. సో క్లీనింగ్కి నాకు ఈజీ అవుతుందని చెప్పి ఇలా పెట్టాను. సో అది కూడా గోల్డ్ కలర్లో ఉండడం చాలా అందంగా అనిపించింది నాకు.
సో క్లీన్ చేసిన ప్రతిసారి మన మెమరీస్ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఎందుకంటే మోస్ట్లీ ఫోటో ఫ్రేమ్స్ క్లీన్ చేసినప్పుడు మన మెమరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఫోటో ఫ్రేమ్ కూడా నేను స్కూల్లో వర్క్ చేస్తున్నప్పుడు నాకు ఒక స్టూడెంట్ గిఫ్ట్ ఇచ్చారండి. సో ఈ ఫోటో ఫ్రేమ్ కూడా చాలా ఇష్టం అండి నాకు, ఎందుకంటే చూడ్డానికి కొంచెం యూనిక్గా ఉంటుంది. సో ఇలాంటి ఫోటో ఫ్రేమ్స్ చాలా కేర్ఫుల్గా కూడా చూసుకోవాలి, ఎందుకంటే గ్లాస్ అనమాట. క్లీన్ చేసేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి. అండ్ ఈ లైట్ ఫ్రేమ్ కూడా నాకు ఒక స్టూడెంట్ ఇచ్చిన గిఫ్టే. సో ఇవన్నీ కూడా మెమరీస్ అనమాట. మంచిగా రీకలెక్ట్ చేసుకునే ఒక ఛాన్స్ వచ్చింది నాకు క్లీన్ చేస్తుంటే. సో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది, ఆల్మోస్ట్ క్లీనింగ్ అయిపోయినట్టే. అండ్ ఇంకొకటి ఉందండి, ఫిష్ ఎక్వేరియం. సో చాలా డేస్ అయిపోయింది క్లీన్ చేసి. ఈ క్లీనింగ్లో పడి నేను ఇంకా ఫిష్ ఎక్వేరియంని క్లీన్ చేయడం మానేశాను. సో అదొక్కటి ఉంది. సో ఫైనల్లీ ధృతి టెడీ బేర్ని బయటకు తీసాను అనమాట.
సో ఇలా బయట పెట్టడానికి బాగానే ఉంటుంది కానీ డస్ట్ కూడా అంతే ఉంటుందండి.
సో ఫైనల్గా నా మొక్కల దగ్గరకు వచ్చేసాను అనమాట. ఇవి కూడా చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నాను. కొన్ని కొన్ని కుండీలు కొంచెం డస్టీగా ఉన్నాయి, సో అవి కూడా క్లీన్ చేశాను. ఈ మనీ ప్లాంట్ అంటే చాలా ఇష్టం అండి నాకు. వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఫైనల్గా క్లీనింగ్ అయిపోయింది. గుమ్మం ముందు చిన్న ముగ్గు వేసుకున్నాను, చక్కగా ఉంది కదా చూడడానికి. సో ఇంత వర్క్ చేసిన తర్వాత మరి రిలాక్స్ అవ్వాలి కదా. సో రిలాక్స్ అవ్వడానికి నాకు చాలా ఇష్టమైన టీని అయితే పెట్టాను. చక్కగా ఇలా వేడి వేడి టీ తాగుతూ కొంచెం సేపు అలా రిలాక్స్డ్గా కూర్చుంటే మనం చేసిన వర్క్ అంతా కూడా మర్చిపోతాము. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ నచ్చితే ఒక్క లైక్ చేయండి. So day four deepcleaning vlog అయితే కంప్లీట్ అయిపోయింది. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you so much for watching this video. Please keep supporting our channel.